హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu LifeStory వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. మనీ మంత్ర 2 ఎపిసోడ్ 51. గత జన్మలోని శాపాలు పాపాలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయా? మీ జాతకరీత్యా మీ గ్రహస్థితి బాగలేదా? ఏం చేసినా కలిసి రావడం లేదా? పనులన్నీ దగ్గరకు వచ్చి ఆగిపోతున్నాయా? జీవితం మీద విసుగొస్తుందా? మీరు మంచివారే కానీ ఎప్పుడు నిన్నే అందరూ మోసం చేస్తున్నారా? మీరు ఏ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినా, ఏ బాబా దగ్గరికి వెళ్ళినా మీ ఇంట్లో ఏదో ఉంది, అలాగే పైవాన్ని చెబుతారు. ఒక్కసారి గత జన్మలో మీరేం చేశారని అడగండి, వారి దగ్గర సమాధానం ఉండదు. గత జన్మం కర్మఫలం అంటే సరైన నిర్వచనం చెప్పమనండి, ఏమి చెప్పలేరు. ఎందుకంటే అవన్నీ ఏమి ఉండవు కనుక. మీరు నమ్మరు కావున ఏదో పూజ విధానం చెబుతారు. అసలు మీ జీవితం గురించి మాట్లాడే అధికారం వారికి ఎవరిచ్చారు? మీ జీవితాన్ని ఎవరో శాసించడం ఏమిటి? ఇవన్నీ హాస్యాస్పదంగా లేవు. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. గత జన్మం కర్మాలు, పాపాలు, శాపాలు అంటూ ఏమీ లేవు. మీరు గత జన్మలో మీ పూర్వీకుల పరిస్థితుల కారణంగా మీరు పేదరికపు ఆలోచనతో కూడి మీ సుప్త చేతనాత్మక మనస్సు పైనల్ గ్లాండ్ వాటిని పట్టుకుని ఈ జన్మం తీసుకున్న కారణంగా మీరు పేదరికాన్ని అనుభవిస్తున్నారు. అంతే తప్ప మీరేం కాదు. ఇప్పుడు కేవలం మీ పైనల్ గ్లాండ్లోని డిజైన్ని మార్చడం వల్ల మీరు ధనవంతులైపోవచ్చు. పదే పదే డబ్బు, సంపద, ఐశ్వర్యం అనే పదాల్ని మీ సుప్త చేతనాత్మక మనసుకు పట్టించండి. ఇతర విషయాలను పక్కన పెట్టండి. చాలా సులభంగా మీరు డబ్బుతో పాటు అన్నీ సంపాదించవచ్చు. మీరు ఒక రోజుకి 24 అవర్స్ ఉంటుంది. ఆ 24 అవర్స్లో మీరు ఎన్నిసార్లు ఒకే పదాన్ని మీరు వాడుతున్నారు, అదే సబ్కాన్షియస్ మైండ్ తీసుకుంటుంది. మీ మైండ్లో మీరు ఎన్ని పాజిటివ్గా మాట్లాడుతున్నారు, ఒక రోజుల్లో మీరు ఎన్ని మంచి పనులు చేస్తున్నారు, మంచి మాటలు చెప్తున్నారు, ఒకటే పదాన్ని ఎన్నిసార్లు వాడుతున్నారు, ఇది అన్నీ సబ్కాన్షియస్ మైండ్ తీసుకుంటుంది. నువ్వు ఎక్కువ నెగటివ్ ఆలోచిస్తే, నువ్వు ఎక్కువ నెగటివ్ మాటలు చెప్తుంటే, ఎక్కువ మాట్లాడడం వల్ల అది సబ్కాన్షియస్ మైండ్ నీకు నెగటివ్నే పట్టి ఉంచుతుంది. అదే నువ్వు పాజిటివ్గా మారినప్పుడు, డబ్బు, సంపద, ఐశ్వర్యం ఇలా వందల సార్లు అన్నప్పుడు నీ మైండ్లో అదే సబ్కాన్షియస్ మైండ్ తీసుకొని నీకు డబ్బు కావాలి, అంటే నీకు డబ్బు కావాలి, అందుకే నన్ను గుర్తు చేసుకుంటున్నాడు అని అది నీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు చూడండి, ఒక బిజినెస్ మ్యాన్కు ప్రతిరోజు అతని ఆలోచనలు డబ్బు మీద, తన బిజినెస్ మీదనే ఉంటుంది. ఎక్కడ పనికి రాని చోట ఎక్కువ టైం వేస్ట్ చేయడు. మీరు చూడండి, ఎంత టైం పాస్ చేసినా మళ్ళీ ఒక్క రోజులో మళ్ళీ ఎంజాయ్ చేసినా కూడా మళ్ళీ తను ఎక్కడున్నా సరే తన బిజినెస్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు, తన ఆలోచనలు చేస్తూ ఉంటాడు. మీరు ఒక రోజుల్లో 100 సార్లు మీరు పాజిటివ్ని ప్రయత్నించండి. డబ్బు, సంపద, ఐశ్వర్యం అనేది 100 సార్లు ఇలా అనండి. మీ ఉన్న నెగిటివిటీ అన్నీ పోతుంది. మీకు నెగిటివిటీ ఆలోచన మీకు రాదు. అర్థమయ్యింది అనుకుంటా. ఈ స్టోరీ పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.